శత్రు సంహార శరణమయ్యప్ప అంటే మన అంతరంలో ఉన్నటువంటి శత్రువును సంహరించే స్వామి. శత్రువును చంపడం కాదు ఇక్కడ, మన అంతరంలో ఉన్నటువంటి శత్రువులు ఎవరు మనకి? కోపం ముఖ్యంగా, అదేవిధంగా మోహం, అదేవిధంగా వ్యసనం, వీటన్ని కూడా మనకి శత్రువులు, అంతర్శత్రువులు. ఈ అంతర్శత్రువుని సంహరించే స్వామి శత్రు సంహార శరణమయ్యప్ప అంటారు. సద్గుణమూర్తి శరణమయ్యప్ప అంటే సద్గుణ రూపమైనటువంటి స్వామి. ఇక పరాశక్తి శరణమయ్యప్ప 74 అంటారు. పరాశక్తి శరణమయ్యప్ప 74 వాక్యంలో పరాశక్తి అంటే ఆది పరాశక్తి యొక్క స్వరూపుడైనటువంటి స్వామి అన్నమాట. ఇక 75 మనకి పరాత్పరణ శరణమయ్యప్ప అని వస్తుంది. పరబ్రహ్మ స్వరూపుడు, నిరాకార రూపుడైనటువంటి స్వామి అన్నమాట. పరంజ్యోతి శరణమయ్యప్ప అంటే జ్యోతి ప్రకాశించే స్వామి. హోమప్రియ శరణమయ్యప్ప హోమాలకి ప్రేమతో స్వీకరించే స్వామి అన్నమాట. గణపతి సోదర శరణమయ్యప్ప వినాయకుడు తమ్ముడు అనమాట. కట్టల వేషధారి శరణమయ్యప్ప అంటే ఆటవిక వేషంలో ఉన్నటువంటి స్వామి అనమాట. ఇక విష్ణు సుతనే శరణమయ్యప్ప అంటే మనము విష్ణుమూర్తి యొక్క కుమారుడు. సకల కళావల్లభన శరణమయ్యప్ప సమస్త కళలకు ఆయన అధిపతి. మనకు మొత్తం కూడా 60 కళలు ఉన్నాయి. ఈ 60 కళలకు మొత్తానికి కూడా సమస్త కళలకు ఆయన అధిపతి. లోకరక్షక శరణమయ్యప్ప అంటే లోకాన్నింటి కూడా రక్షించే స్వామిని అర్థం అనమాట. అమితాగురకరణ శరణమయ్యప్ప అంటే లెక్కలేనన్ని సద్గుణాలతో శోభిల్లే స్వామి అని అర్థం అనమాట. అలంకార ప్రియ శరణమయ్యప్ప అంటే అలంకారం అయిపోయిన తర్వాత తన అలంకారాన్ని ఆయనే చూసుకొని ఇష్టపడే స్వామి చెప్తూ ఉంటారు. అలంకారంగా ఉన్నటువంటి ఏ స్వామి తయారవుతుంటాడో ఆ అలంకారంగా తయారైన స్వామిని సాక్షాత్ స్వామివారు ఇష్టపడి స్వీకరిస్తారు. అందుకే అలంకార ప్రియ శరణమయ్యప్ప అంటారు. ఇక కన్యమరి కార్పవని శరణమయ్యప్ప అంటే కొన్ని కన్య అయ్యప్పలు ఏదైతే కన్యస్వాములు అయ్యప్పలు ఉన్నారో వాడిని కాపాడేటువంటి స్వామి అన్నమాట కన్యమరి కార్పవని శరణమయ్యప్ప. భువనేశ్వర శరణమయ్యప్ప అంటే చతుర్దశ భువనాలకు రక్షించే స్వామి భువనేశ్వరునే. భువనేశ్వరుడు అంటే చతుర్దశ భవనాలు, చతుర్దశ భువనాలు ఏదైతే ఉన్నో వాటి మొత్తాన్ని రక్షించే స్వామి అన్నమాట. మాతాపిత గురు దైవమే శరణమయ్యప్ప అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం మొత్తం కూడా సాక్షాత్తు అయ్యప్ప స్వామి. స్వామి అన్ పొంగ వనమే అంటే అయ్యప్ప స్వామి ఎరుమేలి నుంచి sabarimala కు వరకు నడిచే ప్రదేశం, మన యాత్ర చేసే ప్రదేశం మనము ప్రదేశమే అది మనకు పుంగావనమే అంటారు. స్వామి అన్ పుంగావనమే అంటే అయ్యప్ప స్వామి ఎరుమేలి నుంచి sabarimala కు నడిచే ప్రదేశం, వనయాత్ర చేసే ప్రదేశము పుంగావనమే. అలుదా నది శరణమయ్యప్ప అంటే మహిషి మరణ సమయమున పశ్చాత్తాప కడ్డినీరు అలుదా నది ఏర్పడింది. అలుదా నదియే శరణమయ్యప్ప. అలుదా మేడే శరణమయ్యప్ప అంటే అలుదా నది పక్కన ఉన్నటువంటి కొండ అది అలుదా మేడే.